హాయ్ అండి, ఈరోజు వీడియోలో భీమవరం స్పెషల్ చికెన్ మజ్జిగ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాం. తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ చికెన్ మజ్జిగ పులుసు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ చికెన్ మజ్జిగ పులుసుని ఇలా చేశారంటే చాలా తృప్తిగా భోజనం చేస్తారు. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసి వేయించాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత దీంట్లో ఒక కప్పు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా వేయించాలి. ఈ ఉల్లిపాయలను అలా గరిటతో అటు ఇటు కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో పది నిమిషాలు ఉప్పు నీటిలో నానబెట్టుకుని పావు కిలో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చికెన్ పైన మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి దీన్ని అంతటిని గరిటతో బాగా కలుపుతూ చికెన్ ఉడికించుకోవాలి. చికెన్ నుండి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో మూత తీస్తూ గరిటతో కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఐదారు పచ్చిమిరకాయలను వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత దీని అంతటిని చికెన్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ మజ్జిగ పులుసులో అస్సలు కారం వేయకూడదు, వేస్తే టేస్ట్ ఉండదు. అందుకే మన కారం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చికెన్ అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా చికెన్ అంతటిని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని అంతటిని బాగా చల్లారనివ్వాలి. ఈ చికెన్ చల్లారేలోపు ఒక కప్పు చిక్కటి పెరుగుని ఒక బౌల్లో వేసుకొని దీంట్లో అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఈ చికెన్ మజ్జిగ పులుసుకి పెరుగు అనేది ఎంత చిక్కగా ఉంటే పులుసు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక spoon salt, half teaspoon పసుపు వేసి విస్కర్తో గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
అలాగే రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తరువాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా వేయించాలి. వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత దీన్ని అంతటిని మనం చిలుక్కున్న మజ్జిగలో వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఒకసారి బాగా కలుపుకొని దీన్ని అంతటిని ఈ మజ్జిగలో వేసుకొని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. చికెన్ అంతటిని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ముప్పై నిమిషాల పాటు వదిలేయండి. ముప్పై నిమిషాలు ఉంచడం వల్ల ఈ చికెన్కి మజ్జిగ అనేది చాలా బాగా పడుతుంది. తినేటప్పుడు జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ముప్పై నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా చికెన్ మజ్జిగ పులుసు చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.